హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? మనం ఈవినింగ్ స్నాక్స్ కోసం ఇలా మిల్లీ మేకర్తో సింపుల్గా ట్వంటీ మినిట్స్లో అయిపోతుందండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది ఎలాగో చూద్దాం. నేను రెండు కప్పులు మిల్లీ మేకర్స్ తీసుకున్నాను. ఇలా సన్నగా ఉండే మిల్లీ మేకర్స్ తీసుకోండి. తీసుకొని జస్ట్ అలా వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని మనం ఉరక అలా కడగడం కోసమే, మీరు వాటర్లో నానపెట్టకండి. ఆ వాటర్ అంతా మిల్లీ మేకర్స్లోకి వెళ్ళి తర్వాత మనకి కరకరలాడవు. ఊరక అలా కడిగేసి నీళ్ళు మొత్తం వంపేసిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియా powder, one teaspoon garam masala, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు అలా కట్ చేసుకొని వేసుకొని మొత్తం ఒకసారి అలా కలపండి. వన్ టీ స్పూన్ అల్లం వేసు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని అలా కలుపుకోండి. Two tablespoon cornflour, two tablespoon శనగపిండి వేసుకొని ఊరక వాటికి అంటుకోవటం కోసమేనండి, ఎక్కువ వేయకండి. మనకి ఇలా కలుపుకున్నప్పుడు ఏమన్నా వాటర్ అవసరమైతే టూ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోమాకండి. అలా మొత్తం కలుపుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆయిల్లో వేసేసుకోవటమే. అలాగా వేసుకొని ఒకసారి అలా మొత్తం తిప్పుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత, కేగిన తర్వాత మనం ప్లేట్లో తీసేసుకోవటమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ ఉంటాయి. మనకి చికెన్ పకోడీ తినే తిన్నట్టుగానే ఉంటాయి. బాగా కరకరలాడుతూ భలే ఉంటాయి. నిమ్మకాయ పిండుకొని అలా ఆనియన్స్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. అయితే మరి అశ్వి హనీ Ashwini కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ మరి.